ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కోండ్రు భరత్ రత్నాకర్. ముఖ్యాంశాలు. భూమిని రక్షించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 1,55,000 ఫామ్ పాండ్ల నిర్మాణాన్ని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ ఈరోజు ప్రారంభించారు. విద్యార్థుల ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిల చెల్లింపుల్లో భాగంగా తాజాగా 600 కోట్ల రూపాయలు విడుదల చేసినట్లు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ తెలిపారు. నెల్లూరు నగరంలో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ తాగునీటి పథకం పనులను త్వరలోనే పూర్తి చేస్తామని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ది శాఖ మంత్రి డాక్టర్ పి నారాయణ తెలిపారు. రెవెన్యూ జలవనరుల శాఖ సమన్వయంతో వారాబందీ నిర్వహించాలని మంత్రి నిమ్మల రామానాయుడు అధికారులను ఆదేశించారు. వార్తల వివరాలు. భూమిని రక్షించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. దానిని కాపాడుకునేందుకు ప్రతి ఒక్కరూ చేయగలిగినంత సాయం చేయాలని ఎక్స్ వేదికగా రాష్ట్ర ప్రజలకు ఆయన విజ్ఞప్తి చేశారు. ఈరోజు ఎర్త్ అవర్ సందర్భంగా రాత్రి 8:30 నుంచి 9:30 వరకు స్వచ్ఛందంగా విద్యుత్ వాడకం ఆపేయాలని ముఖ్యమంత్రి సూచించారు. ఇళ్లు, కార్యాలయాలు, వ్యాపార సంస్థలు సహా తదితర చోట్ల లైట్లు, విద్యుత్ ఉపకరణాలు నిలిపివేయాలని విజ్ఞప్తి చేశారు. ఈ ఎర్త్ అవర్ ప్రపంచవ్యాప్తంగా ఉన్న కోట్ల మంది ప్రజలను ఏకం చేస్తోందని, అందరూ కలిసి ఘనంగా నిర్వహించాలని పిలుపునిచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా 1,55,000 ఫామ్ పాండ్ల నిర్మాణాన్ని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ ఈరోజు కర్నూలు జిల్లా ఓర్వకల్లు మండలం పూడిచెర్ల గ్రామంలో ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లాలో మహాత్మాగాంధీ జాతీయ ఉపాధి హామీ పథకంలో చేపట్టిన రోడ్లలో 98% పూర్తి చేశామన్నారు. కూటమి ప్రభుత్వం హయాంలో పంచాయతీరాజ్ వ్యవస్థను పటిష్టం చేశామని, పల్లె పండుగ విజయవంతం అయిందంటే దార్శనికత కలిగిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వల్లేనని చెబుతూ,
కర్నూలు జిల్లాలో 119 కిలోమీటర్లకు గాను 117 కిలోమీటర్ల సీసీ రోడ్లని 75 కోట్ల రూపాయలతో చేయగలిగామంటే అది మీరు ఇచ్చిన శక్తి అది. అలాగే జాతీయ ఉపాధి హామీ పథకంలో 98% రోడ్ల నిర్మాణాన్ని పూర్తయ్యాయి. సో అలాంటి కర్నూలు జిల్లా పల్లె పండుగను భాగంగా చేపడుతున్న ఈ కార్యక్రమాల్లో మొదటి స్థానంలో మన కర్నూలు జిల్లా ఉంది. ఇక్కడ అందరికీ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తా ఉన్నాం.
విద్యార్థుల ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిల చెల్లింపుల్లో భాగంగా తాజాగా 600 కోట్ల రూపాయలు విడుదల చేసినట్లు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ తెలిపారు. త్వరలో మరో 400 కోట్లు విడుదల చేస్తామని ఈరోజు విడుదల చేసిన ప్రకటనలో పేర్కొన్నారు. ప్రభుత్వానికి ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా బకాయిలు చెల్లించడం జరుగుతుందన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటికి విద్యాశాఖలో 4,271 కోట్ల రూపాయల ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు ఉన్నాయని, ఈ మొత్తాన్ని విడతల వారీగా చెల్లిస్తామని హామీ ఇచ్చామని, ఇప్పటికే 788 కోట్ల రూపాయలు విడుదల చేసినట్లు మంత్రి నారా లోకేష్ తెలిపారు.
నెల్లూరు నగరంలో కేంద్ర ప్రభుత్వ సంస్థ హడ్కో నిధులతో చేపట్టిన అండర్ గ్రౌండ్ డ్రైనేజీ తాగునీటి పథకం పనులను త్వరలోనే పూర్తి చేస్తామని రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి డాక్టర్ పి నారాయణ తెలిపారు. నెల్లూరు నగరంలోని వివిధ అభివృద్ది పనులను ఆయన అధికారులతో కలిసి ఈరోజు పరిశీలించారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ ఈ పథకాలకు హడ్కో సంస్థ 1100 కోట్ల రూపాయలను మంజూరు చేసిందన్నారు. ప్రస్తుతం 90% పనులు పూర్తయ్యాయని, మరో 10% పనులు కూడా త్వరలోనే పూర్తి చేస్తామన్నారు. అభివృద్ది పనుల విషయంలో అలసత్వం వహిస్తే సహించబోనని ఆయన హెచ్చరించారు. కొత్త పార్కుల నిర్మాణంతో పాటు పాత పార్కులను ఆధునీకరిస్తున్నామన్నారు. రెవెన్యూ జలవనరుల శాఖ సమన్వయంతో వారాబందీ పకడ్బందీగా నిర్వహించాలని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు అధికారులను ఆదేశించారు. వివిధ జిల్లాల అధికారులతో నిన్న దృశ్య మాధ్యమం ద్వారా సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రబీ పంటకు ఆఖరి ఎకరం వరకు నీరు అందించేలా చర్యలు తీసుకోవాలని అధికారులకు స్పష్టం చేశారు. కేసీ కాలువ ఆయకట్టు, నాగార్జున సాగర్ కుడి ఎడమ కాలువల ఆయకట్టు, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల ఆయకట్టు పంటలకు పూర్తి స్థాయిలో నీరు అందించాలని సూచించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ఎర్త్ అవర్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు రాత్రి 8:30 నుంచి 9:30 వరకు ప్రజలందరూ ఇళ్లలో లైట్లను ఆపేసి ఎర్త్ అవర్ను పాటించాలని రాష్ట్ర గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్ పిలుపునిచ్చారు. వాతావరణ పరిరక్షణ ఉద్యమంలో భాగస్వాములై భవిష్యత్ తరాలకు మెరుగైన ప్రపంచాన్ని అందించడంలో సహాయపడదామని గవర్నర్ పేర్కొన్నారు. దేశంలోనే తొలిసారిగా రాష్ట్రంలో వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా పౌర సేవలను ప్రభుత్వం అందిస్తోందని గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి అన్నారు. ఏలూరు జిల్లాలోని నూజివీడులో 83 మంది లబ్దిదారులకు 48 లక్షల రూపాయల ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కులను పంపిణీ చేశారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ నిరుపేదల అభివృద్దే లక్ష్యంగా ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలను అమలు చేస్తోందన్నారు. రాష్ట్రంలో అన్ని ప్రభుత్వ ఆసుపత్రుల్లో మౌలిక సదుపాయాల కల్పనకు చర్యలు తీసుకుంటున్నామని మంత్రి తెలిపారు. Vijayawada ఆటోనగర్లో రోడ్లను పార్లమెంటు సభ్యులు కేశినేని శివనాథ్, శాసనసభ్యులు గద్దె రామ్మోహన్, సిఆర్డీఏ కమిషనర్ కన్నబాబుతో కలిసి ఈరోజు పరిశీలించారు. మెట్రో, ఏలూరు రోడ్డు ఫ్లైఓవర్ పనుల వల్ల రాకపోకలకు ఇబ్బంది లేకుండా ప్రత్యామ్నాయ మార్గాల కోసం ఏర్పాటు చేయనున్నారు. ఆటోనగర్కు లారీల రాకపోకలకు అంతరాయం లేకుండా ప్రత్యామ్నాయ మార్గాల కోసం సమీక్షించారు. మహానాడు రోడ్డు నుంచి నిడమానూరు వరకు ఫ్లైఓవర్, గన్నవరం నుంచి వచ్చే మెట్రో పనులు పూర్తయితే Vijayawada కు ట్రాఫిక్ సమస్య ఉండదని కేశినేని శివనాథ్ తెలిపారు. అప్పటి వరకు ప్రజలకు ఇబ్బంది లేకుండా ప్రత్యామ్నాయ మార్గాలు సిద్దం చేసి తాత్కాలిక శాశ్వత రహదారులు ఏర్పాటు చేస్తామని శివనాథ్ ఈ సందర్భంగా వెల్లడించారు.
Road alignments of Autonagar, the passage to Autonagar is very tricky. So we are here to come and see how the roads to be laid in future development of our Autonagar, because already Amaravati, the capital, which is being laid, and also the port which is coming at Machilipatnam. These are the main factors for the development of Autonagar. So for the future development of Autonagar, we are all here and to give a perfect plan for Autonagar for the future development. Thank you.
వాతావరణం. రాష్ట్రంలోని ప్రస్తుత వాతావరణ పరిస్థితులను అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం అధికారి ఎల్ నారాయణ కొద్దిసేపటి క్రితం ఆకాశవాణి విజయవాడ కేంద్ర ప్రాంతీయ వార్తా విభాగానికి తెలియజేస్తూ,
ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానాం, దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు రాయలసీమలో ఈరోజు తేలికపాటి నుండి మోస్తారు వర్షాలు, ఉరుములతో కూడిన జల్లులు లేదా వడగండ్ల 1 లేదా 2 చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములు, మెరుపులు మరియు వడగండ్లతో కూడిన ఈదురుగాలులు గంటకి 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో వీసే అవకాశం ఉంది. మరియు రేపు తేలికపాటి నుండి మోస్తారు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు 1 లేదా 2 చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు 1 లేదా 2 చోట్ల సంభవించే అవకాశం ఉంది. ఈదురుగాలులు మాత్రమే గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది.
క్రికెట్ క్రీడాభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న ఐపీఎల్ క్రికెట్ పోటీలు ఈ రోజు నుంచి ప్రారంభం కానున్నాయి. తొలి పోటీ Kolkata Knight Riders Royal Challengers Bengaluru జట్ల మధ్య కోల్కతా ఈడెన్ గార్డెన్స్ మైదానంలో ఈరోజు రాత్రి 7:30 ప్రారంభం కానుంది. ఈరోజు ప్రపంచ జలదినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. మానవ మనుగడకు నీటి ఆవశ్యకతను తెలియజెప్పి పరిమిత వనరుగా ఉన్న నీటిని వృధా చేయకుండా పొదుపుగా వాడుకోవాలనే అవగాహన ప్రజల్లో కల్పించే లక్ష్యంతో ఐక్యరాజ్య సమితి 1993 నుంచి ప్రతి ఏటా మార్చి 22వ తేదీన ప్రపంచ జల దినోత్సవాన్ని నిర్వహిస్తోంది. హిమానీ నదుల సంరక్షణ ఇతివృత్తంతో ఈ సంవత్సరం జల దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. భావితరాలు నీటి కొరతను ఎదుర్కోకుండా నదులను సంరక్షించాలని ఈ సందర్భంగా అవగాహన కల్పిస్తూ పలు కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. తీర ప్రాంత రక్షణపై ప్రజల్లో అవగాహన కల్పించే లక్ష్యంతో కేంద్ర పారిశ్రామిక భద్రతా దళం CISF చేపట్టిన సైక్లోథాన్ ఈరోజు ప్రకాశం జిల్లా ఒంగోలుకు చేరింది. జిల్లా పోలీస్ కార్యాలయం వద్ద సైక్లోథాన్కు జిల్లా SP AR Damodar స్వాగతం పలికారు. ఈ సందర్భంగా సైక్లోథాన్కు కమాండెంట్ సంజీత్ మాట్లాడుతూ తీర ప్రాంత ప్రజల్లో మత్తు పదార్థాలు, అక్రమ ఆయుధాలు చొరబాటు వంటి వాటిపై అవగాహన కల్పించే ఉద్దేశ్యంతో ఈ నెల 7వ తేదీన పశ్చిమ బెంగాల్లో ఈ సైక్లోథాన్ ప్రారంభమైందన్నారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. భూమిని రక్షించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 1,55,000 ఫామ్ ఫాండ్ల నిర్మాణాన్ని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ ఈరోజు ప్రారంభించారు. విద్యార్థుల ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిల చెల్లింపుల్లో భాగంగా తాజాగా 600 కోట్ల రూపాయలు విడుదల చేసినట్లు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ తెలిపారు. నెల్లూరు నగరంలో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ తాగునీటి పథకం పనులను త్వరలోనే పూర్తి చేస్తామని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పి నారాయణ తెలిపారు. రెవెన్యూ జలవనరుల శాఖ సమన్వయంతో వారాబందీ నిర్వహించాలని మంత్రి నిమ్మల రామానాయుడు అధికారులను ఆదేశించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం 6:10 ప్రాంతీయ వార్తలు వింటారు.